బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర రూపం దాల్చింది. బుధవారం రాత్రికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేశారు. గత నాలుగు రోజులుగా విస్తృతంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. కృష్ణాపట్నం పోర్టులో మూడవ నంబరు తుఫాన్ హెచ్చరిక జారీ చేశారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా పాఠశాలలకు, కాలేజీలకు గురువారం కూడా సెలవు ప్రకటించారు. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మైపాడు, కొత్తకోడూరు, కృష్ణాపట్నం సముద్ర తీరాలలో అలల ఉధృతి పెరిగింది. దీంతో మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకుండా పడవలను ఒడ్డున నిలిపివేశారు. కృష్ణాపట్నం పోర్టులో మూడవ ప్రమాద హెచ్చరిక జెండా ఎగరవేయడంతో పోలీసులు సముద్రం అంచున గస్తీ ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. దుగ్గరాజపట్నం మెరైన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న ఆరు మండలాలు వాకాడు, కోట, చిల్లకూరు, ముత్తుకూరు, టీపీ గూడూరు, ఇందుకూరుపేట మండలాల్లో ఉన్న మత్స్యకారులకు తెలియజేయడం ఏమనగా, ప్రజెంట్ కృష్ణపట్నం పోర్టు వారు ఎల్సీ త్రీ ఫ్లాగ్ని ఇచ్చేశారు కాబట్టి ఆ, తుఫాను రా ఆ, ఇవాళ రేపు రెండు రోజులు తుఫాను వస్తుంది కాబట్టి మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని కోరుకుంటున్నాం.
Please subscribe S S News A P.